అందులో మా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఐదవ శాసనసభాపతిగా ఎన్నికైనందుకు తెలుగు ప్రజల తరఫున ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా మీకు అభినందనలు తెలియచేస్తున్నాను స్వాతంత్రం వచ్చిన తర్వాత ముప్పై ఏడు సంవత్సరాలు కొన్ని వర్గాలకే పరిపాలన పరిమితమైనటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు స్థాపించిన రోజే ఈ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అందులో బలహీన వర్గాల పునాదిలి పైన పుట్టిన పార్టీ అని చెప్పి ప్రకటించడమే కాకుండా డే వన్ నుంచి బలహీన వర్గాలకు ఆ అవకాశాన్ని ఇచ్చిన విషయం ఒక్కసారి గుర్తు చేస్తున్నారు అందులో భాగంగానే బలహీన వర్గాలకు చెందినటువంటి అయ్యన్న పాత్రుడు గారు అతి చిన్న వయసులోనే శాసనసభకి అవకాశం ఇచ్చినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి బలహీన వర్గాల వ్యక్తిగా గర్వంగా చెప్పదలుచుకున్నారు మీరు నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో అనేక పదవులు మీరు చేశారు కానీ ఒక్కరోజు కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గారి మాట కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మాట కానీ దాటకుండా పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా పార్టీ ఏ అవకాశం ఇచ్చినా దానిని సద్వినియోగం చేసుకొని మీరు పాలనందించారు తప్ప ఇంకొకటి లేదు అని చెప్పి మీకు తెలియజేస్తున్నారు ఏడు సార్లు ఎమ్మెల్యేగా పిలిచారు నాలుగు సార్లు మంత్రిగా చేశారు అందులో ఇంకొక విషయాన్ని శాసనసభకు చెప్పాలి పార్టీ ఆదేశం ప్రతి ఒక్కరికి శిరస వహించాలనేది నా అభిప్రాయం పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాకు బాగా గుర్తు అప్పుడే నేను ఇంకా ఎమ్మెల్యే కాలేదు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారి పార్లమెంట్కి ఎన్నికలు వచ్చాయి ఆ సమయంలో తమరు మంత్రిగా ఉన్నారు ఆ రోజు అధ్యక్షులుగా ముఖ్యమంత్రిగా చాలామంది మంత్రులకి మీరు ఎంపీలుగా పోటీ చేయండి అని రిక్వెస్ట్ చేస్తే చాలామంది దాన్ని ఒప్పుకోలేదు మంత్రి పదవి వదిలి వెళ్ళడానికి కానీ ముందుకొచ్చి నేను వెళ్తానని చెప్పి తొంభై ఆరులో అధినేత మాటకి జవ దాటి నిలబడి వ్యక్తి గౌరవీయులు శ్రీ అయ్యన్నపాత్ర గారని నేను ఒక గర్వంగా చెప్పదడుచుకున్నా ఈరోజు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఈరోజు ఎన్డీఏ పార్ట్నర్స్తో సహా ఆ విధానాన్ని కొనసాగిస్తున్నారు ఈరోజు మీకు శాసనసభాపతిగా ఎన్నుకోవడం ఇది ఒక చరిత్ర ఈరోజు నిన్నటి వరకు ఓట్ల గురించి రాజకీయం గురించి నా ఎస్సీలు నా బీసీలు నా మైనారిటీలు అని ఓకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి కొన్ని పార్టీలు కొంతమంది వ్యక్తులు ఆ పార్టీ పేరు చెప్తే మనకే నష్టం ఆ వ్యక్తులు పేర్లు చెప్తే మనకే నష్టం అటువంటి పార్టీలు ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని ఎన్డీఏ ఆ స్థానంలో కూర్చోబెడితే ఈ ఘట్టాన్ని చూడడానికి కూడా ఇష్టం లేనటువంటి పార్టీలు నాయకులు ఈరోజు రాష్ట్రంలో ఉండడం బాధ కలుగుతుందని ఈ సందర్భంగా తెలియచేస్తున్నారు మీరు చాలా పోర్ట్ఫోలియోలు చేశారు ఏ పోర్ట్ఫోలియో చేసినా ఆ పోర్ట్ పోలియోని వండి తీసుకొచ్చారు ఆ పోర్ట్ పోలియో ద్వారా ఈ రాష్ట్రానికి ఎనలేనటువంటి మేలు చేశారు గత శాసనసభ ఇప్పుడే మా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు అందరు చెప్పారు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు శాసనసభ ఒక దుర్మార్గమైనటువంటి సభ ఆ సభలో నేను కూడా సభ్యుడిగా ఉన్నాను ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మాట్లాడడానికి అవకాశం లేదు మా వైపు చూడలేదు చూడకపోయినా మా స్థానాల్లో మేము గౌరవంగా కూర్చున్నా సరే మొత్తం మా దగ్గరికి వచ్చి తల్లిదండ్రుల్ని కుటుంబాలని పర్సనాలిటీని వ్యక్తులని బంధూతులు తిట్టి ఈ సభలోకి ఎందుకు వచ్చాం రాని వాళ్ళే అదృష్టవంతులని బాధపడినటువంటి రోజులు చెవుట్లో పెట్టుకొని వినలేనటువంటి రోజులు గత శాసనసభలో మేము ప్రత్యక్షంగా చూసాం అధ్యక్ష ఈరోజు తెలంగాణ ఉద్యమం అద్భుతంగా జరిగింది కానీ ఎప్పుడు శాసనసభ్యుల మీద భౌతిక దాడులు ఎప్పుడూ జరగలేదు కానీ గత శాసనసభలో ఒక దళిత శాసనసభ్యుడైనటువంటి ప్రస్తుత మా మంత్రి గారు అయినటువంటి బాల స్వామిని సభాపతి స్థానం దగ్గరికి వచ్చి ఆయన పైన భౌతికంగా దాడి చేస్తే ఎంత ఆవేదన చెందాం ఎంత బాధ చెందాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశానికి ఒక రోల్ మోడల్ ఇటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఇటువంటి సంఘటనలు జరగడం అది మా కళ్ళతో మేము చూడడం చాలా బాధ ఆవేదన కలిగింది ఏది ఏమైనా ఒక అనుభవజ్ఞైనటువంటి వ్యక్తి ఈ రోజు వరకు మీ అవతారం ఒకటి ఈ రోజు నుంచి మీ అవతారం మార్చాలి ఎందుకంటే రాజకీయాలు చేసేటప్పుడు పదునైన మాటలు మాట్లాడ ప్రతి ఒక్కరు విమర్శించేటప్పుడు వారికి సమాధానం చెప్పాలి కానీ ఈ రోజు నుంచి మీరు శాసనసభాపతి నా కోరిక నా ఆశయం బలహీన వర్గాల తరపున మీకు కోరుతున్నాను ఈ సభ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది శాసనసభ మా బలహీన వర్గాలకు చెందినటువంటి చింతకాయల అయ్యన్న గారి నాయకత్వంలో ఒక దేశానికి ఒక రోల్ గా ఈ సభ వినాలి ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా మనందరం కూడా ప్రవర్తించాలి దాదాపుగా డెబ్బై ఎనిమిది మంది నాకు సరిగా ఇంక తెలియదు మొదటిసారి శాసనసభ్యులుగా ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది మంది కొంతమంది ఒకసారి రెండు సార్లు అయ్యారు నేను కూడా ఆరుసార్లు శాసనసభగా ఎన్నికయ్యే అవకాశం మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారో అప్పుడే నేను ఎమ్మెల్యే అయ్యాను నేను కూడా సభ్యులందరికీ కోరుతున్నాను ఎవరమైనా సరే కొంతమంది వ్యక్తులు పేర్లు ఈ శాసనసభలో వినడానికి వీలు లేదు పార్టీలు పేర్లు అక్కర్లేదు ఎవరు ఏది చెప్పినా స్వచ్ఛంగా మనం సమాధానమిద్దాం రాష్ట్ర ప్రయోజనాల గురించి పనిచేద్దాం ఈ పార్టీ మీద ఒక అచంచలమైన విశ్వాసంతో ఎన్డిఏ మీద ఒక అచంచలమైనటువంటి ఒక నమ్మకంతో ఒక మ్యాండేట్ ఇచ్చారు దీన్ని మనందరం కలిసి మంచున్నతమైనటువంటి చర్చలు జరిపి మంచిగా ఈ సభను తీసుకెళ్దామని ఒక్కసారి తెలియజేస్తూ మరొకసారి హృదయపూర్వకంగా మీకు అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు గౌరవ మంత్రి గారు అనిజ్ గారు అధ్యక్ష ఉత్తరాంధ్ర టైగర్ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఎంతో ప్రేమగా పిలుచుకునే తాతాజీ అని పిలుచుకునే చింతకాయలు అయ్యన్నపాత్రుడి గారిని రెండవసారి శాసనసభ్యురాలుగా వచ్చి అధ్యక్ష అని పిలుచుకునే ఒక మంచి అవకాశం కలుగజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి